కార్యక్రమం చేపట్టినందుకు ప్రత్యేకంగా మినిస్టర్ గారికి ప్రత్యేకంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి ముసలి వాళ్ళ పెన్షన్ నుంచి మొదలుకొని తల్లికి వందనం అనే పథకం మన పాఠశాలలో దాదాపుగా
చిన్నగా అందరూ సైకిల్ దగ్గరికి వెళ్ళిపోయి
పైకి రండి. అందరూ ఆంధ్ర
బుక్స్ ఇచ్చారా? బ్యాగులు ఎలా ఉన్నాయి? క్వాలిటీ ఉందా? బాగున్నాయా? ఈసారి వాళ్ళే ఇచ్చారు వీళ్ళ కంపెనీ నుంచి. ఉంది. ఎంతమంది తింటున్నారమ్మా మధ్యాహ్నం భోజనం? ఎంతమంది పిల్లలు తింటున్నారు? హండ్రెడ్ పర్సెంట్ తింటున్నారు. మంచి భోజనం, చదువుకోవటానికి మంచి పుస్తకాలు, స్కూల్కి పుస్తకాలు క్యారీ చేయడానికి మంచి బ్యాగు, అర్థమైందా? అట్లానే మంచి యూనిఫామ్, యూనిఫామ్ కూడా మంచి యూనిఫామ్. మీకు రాజకీయం నాకు మాట్లాడటం ఇష్టం లేదు కానీ పిల్లల దగ్గర పోయినసారి ప్రతి దాని మీద బొమ్మ వేశారు కదా, ఈ పిల్లలకి బొమ్మలు ఉండకూడదు, పార్టీ ఉండకూడదు అనే దానికోసమే లోకేష్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమం చేశారు. అందుకే మనోడు కూడా ఈ పథకాలు చెబుతుంటే వదిలే అని చెప్పి ఆపాను నేను. వాళ్ళ స్కూల్కి సంబంధించినవి చెప్పించండి. మన వాళ్ళు ఇందాక మాట్లాడుతా అడిగారు, స్కూలు ఇన్కంప్లీట్ ఉందని, అది కూడా కట్టమన్నారు. తప్పకుండా అది కూడా తొందరలోనే ప్రభుత్వం దృష్టికి వచ్చి తీసుకెళ్లి తప్పకుండా అవి కూడా చేపిస్తాం. చాలా చోట్ల ఉన్నాయి ఇట్లాంటి అన్ని కూడా చేపిస్తాము. ఇప్పుడు తల్లికి వందనం ఈ అందరికి పడుతున్నాయి కదమ్మా.
అప్లికేషన్.
ఎక్కడన్నా పడని కేసులు ఏమైనా ఉన్నాయా మన ఊర్లో? ఎనిమిది మంది, ఏడెనిమిది మంది ఉన్నాయి. ఏమంటే మీ స్కూల్ టీచర్ తెలిసింది కదా, మీరు అందరూ కూడా చూసుకోండి. అదేవిధంగా ఇవాళ రఘురామ్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు వీరు, అర్థమైందా? వీళ్ళు మనకి ఇవాళ నాలుగు మూడు వందల నలభై తొమ్మిది మంది పిల్లలకి సైకిల్ ఇచ్చారు. ఒక్కో సైకిల్ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఉంటుంది. వీళ్ళని అడిగాను అనమాట, వీళ్ళ కంపెనీ నుంచి మన మన రాష్ట్రానికి కరెంటు సప్లై చేస్తారు వీళ్ళు మనకి, మన ప్రభుత్వానికి. వీళ్ళని అడిగాను, మా దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో హై స్కూల్లో పిల్లలు చదువుకుంటా ఉన్నారు, ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తుంది, ఏది మంచి బట్టలు ఇందాక అనుకున్నట్టు పుస్తకాలు, యూనిఫాము, చదువుకోవడానికి పదమూడు వేల రూపాయల డబ్బులు ఇవన్నీ వస్తుంది. కానీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ రావాలంటే నడిచి రావటం, లేకపోతే బస్సులో రావటం, లేకపోతే కొమ్మాలపాడు నుంచి ఇక్కడ రెండు కిలోమీటర్లు రావటం, కిలోమీటర్ ఉంటుందా, కిలోమీటర్న్నర ఉంటుంది రావటం, ఇట్లా అన్నీ జరుగుతున్నాయి. మీరు కొద్దిగా సైకిల్ ఇవ్వాలంటే నేను ఇస్తానని చెప్పి ఒకేసారి వెయ్యి సైకిల్ ఇచ్చారు. యాభై యాభై లక్షల రూపాయలతో సైకిల్ కొనిపెట్టారు మన మన ప్రాంతానికి. వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళ కంపెనీకి కానీ, వైస్ ప్రెసిడెంట్ గారు రఘురామ్ గారికి కానీ పేరు పేరున మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా మన కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న ఆరు నుంచి పదో తరగతి చదువుకున్న వారికి పదివేల మంది ఉన్నారు పిల్లలు. ఇప్పుడు దాదాపు ఒక వీళ్ళు ఒక వెయ్యి మంది వెయ్యి మందికి ఇచ్చారు. అసిస్ట్ వాళ్ళు ఒక మన వెల్లల చెరువులో ఒక నూట ముప్పై ఐదు మందికి ఇచ్చారు. అంతకుముందు అసిస్ట్ వాళ్ళ ద్వారా అర్థం గర్ల్స్ హై స్కూల్లో దాదాపు ఐదు వందల నలభై మందికి ఇచ్చాము. అట్లా రెండు మూడు నెలల్లో నవంబర్ వచ్చే లోపల అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలకి అందరూ కూడా మంచి సైకిల్, ఇది కూడా హీరో గ్రూప్ నుంచి ఇప్పించారు వాళ్ళు. రఘురామ్ గారిని కూడా ఒక రెండు నిమిషాలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నా.